శేఖర్ మాస్టర్ కొరియోగ్రఫీ చేసిన తెలుగు సినిమాలు హిట్స్ అండ్ ఫ్లాప్స్ ఆల్ మూవీస్ లిస్ట్ ఒకటి మంత్ర హెట్ రెండు బావా యావరేజ్ మూడు ఎస్ఎంఎస్ శివ మనసులో శృతి యావరేజ్ నాలుగు జులాయి బ్లాక్ బస్టర్ ఐదు డమరుకం యావరేజ్ ఆరు బాద్షా సూపర్ హిట్ ఏడు గుండెజారి గల్లంతయింది సూపర్ హిట్ ఎనిమిది ఇద్దరు అమ్మాయిలతో యావరేజ్ తొమ్మిది ప్రేమ కథా చిత్రం సూపర్ హిట్ పది రామయ్య వస్తావయ్య పదకొండు ఎవడు సూపర్ హిట్ పన్నెండు హార్ట్ అటాక్ యావరేజ్ పదమూడు అల్లుడు సీను హిట్ పద్నాలుగు రభస ఫ్లాప్ పదహైదు ఒక లైలా కోసం హిట్ పదహారు పిల్లా లేని జీవితం సూపర్ హిట్ పదిహేడు యాక్షన్ జాక్షన్ ఫ్లాప్ పద్దెనిమిది కోసం హిట్ పంతొమ్మిది టెంపర్ సూపర్ హిట్ ఇరవై ఆఫ్ సత్యమూర్తి సూపర్ హిట్ ఇరవై ఒకటి దోచై ఇరవై రెండు పండగ చేసుకో హిట్ ఇరవై మూడు బ్రూస్లీ ఫ్లాప్ ఇరవై నాలుగు అఖిల్ ఫ్లాప్ ఇరవై ఐదు నాన్నకు ప్రేమతో బస్టర్ ఇరవై ఆరు సరైనోడు బస్టర్ ఇరవై ఏడు జనతా గ్యారేజ్ బ్లాక్ బస్టర్ ఇరవై ఎనిమిది సంతోష్ స్ట్రైట్ ఫార్వర్డ్ సూపర్ హిట్ ఇరవై తొమ్మిది ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ బ్లాక్ బస్టర్ ముప్పై నేను లోకల్ బ్లాక్ బస్టర్ ముప్పై ఒకటి విన్నర్ ఫ్లాప్ ముప్పై రెండు దువ్వాడ జగన్నాథం యావరేజ్ ముప్పై మూడు ఫిదా బ్లాక్ బస్టర్ ముప్పై నాలుగు జైలు బ్లాక్ బస్టర్ ముప్పై ఐదు రాజాది గ్రేట్ సూపర్ హిట్ ముప్పై ఆరు మిడిల్ క్లాస్ అబ్బాయి సూపర్ హిట్ ముప్పై ఏడు తొలి ప్రేమ సూపర్ హిట్ ముప్పై ఎనిమిది రంగస్థలం బ్లాక్ బస్టర్ ముప్పై తొమ్మిది చెల్ మోహన్ రంగ ఫ్లాప్ నలభై పేపర్ బాయ్ యావరేజ్ నలభై ఒకటి శైలజారెడ్డి అల్లుడు హిట్ నలభై రెండు దేవదాసు యావరేజ్ నలభై మూడు హలో గురు ప్రేమ కోసమే హిట్ నలభై నాలుగు సవ్యచాచి హిట్ నలభై ఐదు వినయ విధేయరామ ఫ్లాప్ నలభై ఆరు ఎఫ్ టు బ్లాక్ బస్టర్ నలభై ఏడు మిస్టర్ మజ్ను యావరేజ్ నలభై ఎనిమిది కౌశల్య కృష్ణమూర్తి సూపర్ హిట్ నలభై తొమ్మిది ఇస్మార్ట్ శంకర్ సూపర్ హిట్ యాభై గద్దలకొండ గణేష్ సూపర్ హిట్ యాభై ఒకటి సైరా నరసింహారెడ్డి సూపర్ హిట్ యాభై రెండు అర్జున్ సురవరం సూపర్ హిట్ యాభై మూడు సరిలేరునీకవరు బ్లాక్ బస్టర్ యాభై నాలుగు అల్లా వైకుంఠపురంలో బ్లాక్ బస్టర్ యాభై ఐదు ఒరే బుజ్జిగా ఫ్లాప్ యాభై ఆరు నీ హద్దుర సూపర్ హిట్ యాభై ఏడు సోలో బ్రతికే సో బెటర్ హిట్ యాభై ఎనిమిది ముప్పై రోజుల్లో ప్రేమించడం ఎలా సూపర్ హిట్ యాభై తొమ్మిది గాలి సంపత్ ఫ్లాప్ అరవై రందే ఫ్లాప్ అరవై ఒకటి అల్లుడు అదుర్స్ యావరేజ్ అరవై రెండు మాస్ట్రో ఫ్లాప్ అరవై మూడు లవ్ స్టోరీ సూపర్ హిట్ అరవై నాలుగు పుష్ప ద రైస్ బస్టర్ అరవై ఐదు పెళ్లి సందడి హిట్ అరవై ఆరు వరుడు కావలను యావరేజ్ అరవై ఏడు ధర్మపురి ఫ్లాప్ అరవై ఎనిమిది ఆచార్య అరవై తొమ్మిది సర్కారు వారి పాట సూపర్ హిట్ సో ఇవి శేఖర్ మాస్టర్ కొరియోగ్రఫీ చేసిన సినిమాలు మీకు నచ్చిన సినిమా ఏదో కామెంట్ చేయండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి